అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా నా మనవి ఆలించి నను బ్రోభుమమ్మా అన్నపూర్ణాదేవి అర్చితునమ్మా నా మనవి ఆలించి నను బ్రోగుమమ్మా విశ్వైకనాదుడే విచ్చేయునంట విశ్వైకనాథుడే విచ్చేయునంట నీ ఇంటి ముంగిటానిలు చుండునంట నీ ఇంటి ముంగిటా నిలుచుండునంట అన్నపూర్ నాదేవి అర్చితునమ్మా నావనవి ఆలించిన బ్రోగుమమ్మా నా తనువు తల్ని సేవ కొరకు నా జన్మ వరకు అర్పితురకు నా వడలియ పురము చేరి నా ఒడలియ పురము చేరి నీ పాదముద్రతో నెగడాలి తల్లి నీ పాదముద్రతో నెగడాలి తల్లి అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా నా మనవి ఆలించిన బ్రోగుమమ్మ నా ఒడలు ఉదకాంశని వీడు చేరి నా ఒడలి ఉదకాంశని వీడు చేరి నీ పాద పద్మాలు కడగాలి తల్లి నీ పాద పద్మాలు కడగాలి తల్లి నా తను ఉదేజాంశని గుడికి చేరి నా తనువు తేజాంశని గుడికి చేరి నీ ముందు దివ్యగా వెలగాలి తల్లి నీ ముందు దివ్యగా వెలగాలి తల్లి అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా నా మనవి వియాలించి నన్ను నా మనవి వియాలించి బ్రోగుమమ్మా నా తనువు మరుదాంశని గుడికి చేరి నా తనువు మరుదాంసని గుడికి చేరి నీ చూపు కొసలలో విసరాలి తల్లి నీ చూపు కొసలలో విసరాలి తల్లి నా తనువు శని మనికి చేరి నా తనువు శని మనికి చేరి నీ నామగా నాలు మోయాలి తల్లి నీ నామగా నాలు మోయాలి తల్లి అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా నా మనవి వియాలించినను గోభుమమ్మ నా మనవి బ్రోవు బ్రోగుమమ్మా